హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రావణ శుక్రవారం చివరి వారం. ఈరోజు అయితే అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నా, ఓడిబియ్యం అయితే కలుపుకుంటున్నా. ఇంకా నిన్న నైట్ అమ్మవారికి చీర సారె అయితే పంపించాను. మనం వెళ్ళేసరికి అమ్మవారికి చీర కట్టి పెడుతుంది ఆంటీ. అయితే శ్రావణ మాసంలో అమ్మవారికి సారె పెడుతున్నా అని చెప్పింది. ఆ సారె నన్ను తీసుకురమ్మంది ఈసారి. అందుకని అయితే నేను ఈసారి సారె తీసుకెళ్తున్నాను అమ్మవారికి. అమ్మవారు చూడండి, చాలా పవర్ఫుల్ అమ్మవారు, చాలా శక్తివంతమైన అమ్మవారు, ఉత్సవ విగ్రహమే అమ్మవారు. కానీ అమ్మవారి నిమజ్జనం అయితే కాలేదు, అలాగే ఉంది. అందుకోసమని చిన్నగా రేకుల షెడ్ అయితే వేసి ఇందులో గుడి కట్టించుకుంది అమ్మవారు. ఇక్కడే ఉంది. ఒక 6-7 ఇయర్స్ అయితే అవుతుంది అమ్మవారు. ప్రతి ఇయరు ఇంకా నవరాత్రులకు బయట పెట్టడం, మళ్ళీ తెచ్చి రేకుల షెడ్లో పెట్టడం, డైలీ పూజలు అందుకుంటుంది. విశేషంగా చాలా అదృష్టం అనిపిస్తుంది నాకైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇంకా దగ్గరలో మీకు సిరిసిల్లాలో ఉన్నవారైతే శివాలయం పక్కనే ఉంటుంది అమ్మవారు. వచ్చి తప్పకుండా దర్శనం చేసుకోండి. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేస్తుంది. తప్పకుండా వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా ఈ ఆంటీ రోజు అమ్మవారికి సేవ చేసుకుంటే అదృష్టవంతురాలు. ఇంకా అందరం ఓడిబియ్యం అయితే అమ్మవారికి సమర్పించుకున్నాం. ఇంకా అయిపోయింది. అమ్మవారిని చూడండి, తనివి తీరా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.